నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది Toyota Innova Crysta two point four G taxi plate. అయితే ఇది ఓల్డ్ షేపు తీసేసి కస్టమర్ దీన్ని న్యూ షేప్ చేపిస్తుండు. నేను పొద్దున ఇప్పినప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా కానీ నాకు ఐడియా లేకుండే ఇప్పుడే ఇక బంపర్లు తెచ్చి ఫిట్ చేసిండు. ఇది ట్యాక్సీ ప్లేట్ బండి. దీన్ని మనం తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ వైట్ బోర్డు చేసుకోవచ్చు. సెవెన్ సీటర్ డీజిల్ బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, చాలా బాగుంది. నేను ఇది నా ఎంబడి ఈరోజు వచ్చిన కస్టమర్ కూడా ఈ బండి చూపెట్టిన. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు. ఇది ఓల్డ్ షేప్ను న్యూ షేప్ చేస్తారు. సేమ్ మన దగ్గర మన సెవెంటీన్ మోడల్ క్రిస్టా కూడా అట్లనే చేయించినాం. భయ్యా ఎక్ బార్ అన్లాక్ కరోనా. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డెబ్బై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది రీడింగ్ మనం చెక్ చేయించుకోవాలి. సెవెన్ సీటరు, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పురి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న. జీ వర్షన్ ఇది, లీటర్కు థర్టీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఏ పీస్ మారలేదు. ఓన్లీ ఒక ఏమంట ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బండి మొత్తం సూపర్ ఉంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.